వర్షాకాల సీజన్లో అనేక వ్యాధులు ప్రాబల్యత ఉంటాయి. డెంగ్యూ, మలేరియా, ఇంకా ప్లేట్లెట్స్ ఇట్లాంటి చాలా రోగాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి సమయంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా ఇంటి వద్ద ఎలాంటి ఎమర్జెన్సీ మెడిసిన్ అనేది మన ఇంటి వద్ద ఉంటే మనకు సేఫ్గా ఉంటుంది అనే విషయాన్ని ఈరోజు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ప్రభుత్వ డాక్టర్ గారు పుల్లారావు గారు ఉన్నారు. సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ చెప్పండి, అంటే ప్రస్తుత కాలంలో అంటే సీజన్ అంటువ్యాధులు ప్రాబల్య అవకాశం ఉంది, డెంగ్యూ, మలేరియా ఇతర వ్యాధులు వచ్చేస్తాయి. అంటే మన ఇంటి దగ్గర ఎమర్జెన్సీ మెడిసిన్ ఏవైతే పెట్టుకుంటే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎమర్జెన్సీ మెడిసిన్ ఏవైతే బాగుంటుంది?
సార్, మనకి ఇప్పుడు ముఖ్యంగా చూస్తే ఇప్పుడు మన సీజనల్ వ్యాధులని మనం చెప్పుకుంటున్నాం అందరం. అంటే మనకు కొన్ని కలుషితమైన నీరు ద్వారా కొన్ని రకాల వ్యాధులు వస్తున్నాయి, అట్లాగే కలుషితమైన గాలి ద్వారా కొన్ని రకాల వ్యాధులు వస్తున్నాయి, మరియు కొన్ని రకాల ఈ మన దోమల వల్ల కొన్ని రకాల వ్యాధులు వస్తున్నాయి. మనకి దీంతో కంపేర్ చేస్తే మన కలుషితమైన నీటి ద్వారా మనకి రకరకాల టైఫాయిడ్ రావచ్చు, జాండీస్ రావచ్చు. మనకి ఈ కలుషితమైన గాలి ద్వారా వైరల్ డిసీజ్ అంటే మనకి ఫ్లూ కానీ, ఈ స్వైన్ ఫ్లూ కానీ, తర్వాత కరోనా వంటి వైరస్ కూడా మనం చూసినాము. తర్వాత మనకి అప్పుడు బాగా నడుస్తున్న విషయం ఏంటంటే ఈ దోమల వల్ల వచ్చే వ్యాధులు. ఈ దోమల వల్ల వచ్చేసి మనకి డెంగ్యూ జ్వరం బాగా ఇప్పుడు సీజనల్గా బాగా ఎక్కువ ఈ విష జ్వరాలు, డెంగ్యూ జ్వరం, తర్వాత చికెన్ గున్యా జ్వరం కూడా వైరస్ కూడా ప్రభావం వల్ల మనకి బాగా ఎక్కువ మంది హాస్పిటల్ అడ్మిట్ కావడం జరుగుతుంది. వీటి గురించి మనం ఎక్కువగా భయపడాల్సిన అవసరం అయితే మనకేం లేదు. ఎందుకంటే అందరు ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయి, ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయి భయపడుతున్నారు. కానీ ప్లేట్లెట్స్ మనకి అప్ టు 30,000 వరకు భయపడాల్సిన అవసరం లేదు. మనం అవి ఆటోమేటిక్గా మన బాడీలో అవే ప్లేట్లెట్స్ పెరుగుతాయి. మనకి జనాలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఈ ప్లేట్లెట్స్ గురించి. ఇంకో విషయం ఏంటంటే దీనికి మనం సింపుల్గా ఇంట్లో ఒక పారాసిటమాల్ టాబ్లెట్ మనం వేసుకున్నా సరిపోతుంది. ఇంట్లో చిన్నపిల్లలు అయితే పారాసిటమాల్ సిరప్, మరియు తర్వాత మన ఎక్కువ బాగా జ్వరం వచ్చినప్పుడు తడిబట్ట పెట్టి తుడుచుకోవటము. తర్వాత ఇంకా నివారణ చర్యలు వచ్చేసిందంటే మన ఇంటి చుట్టుపక్కల పరిసరాలలో ఈ నీటి నిలువ లేకుండా చూసుకోవాలి మనం. ఈ కుండీలలో కానీ, తర్వాత మన పాడైపోయిన మన ఈ ఏసీలు ఉంటాయి, ఇంటి బయట పెడతాం మనం, పాడైపోయిన ఏసీలలో కానీ అట్లా ఎక్కడ నీళ్ళు నిలవకుండా, కొబ్బరి చిప్పల్లో కానీ నీళ్ళు నిలవకుండా ఎప్పటికప్పుడు వాటిని మారుస్తూ ఉండాలి. వాటి లోపల ఏదైతే పాకుడు ఉంటుందో దాంట్లో మనకి లార్వా ఎక్కువ పెరిగే అవకాశాలు ఉంటుంది కాబట్టి, డెంగ్యూ ఏడిస్ దోమ పెరిగే అవకాశాలు ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా మన ఆ వైట్ పాకుడును కూడా మనం గీకేసి మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా వాటర్ పట్టుకొని ఎప్పటికప్పుడు వాడుకుంటుంటే ఈ డెంగ్యూ దోమ నుంచి మనం ఖచ్చితంగా మనం నివారించవచ్చును. డోలో 650 మన పారాసిటమాల్ టాబ్లెట్ 650 వరకే యూజ్ చేసుకోవచ్చు. కానీ ఎక్కువగా మనం జ్వరము వస్తుంది ఒక 3-4 డేస్ వరకు వెయిట్ చేయొచ్చు మనం జ్వరాన్ని. డోలో 650 తగ్గిపోతుంది. ఒకవేళ తగ్గకపోతే ఖచ్చితంగా మనం దగ్గరలో ఉన్న ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ, మీ దగ్గరలో ఉన్న మీ మీ రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ కానీ ఖచ్చితంగా కలిసి దానికి సంబంధించిన పరీక్షలు చేసుకోవాల్సి ఉంటుంది. అందరూ జ్వరం వచ్చిన ఫస్ట్ రోజే మనం పరీక్షలు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఏ జ్వరం అయినా కానీ డెంగ్యూ జ్వరం అయితే 5 డేస్ తర్వాతనే డెంగ్యూ వైరస్ పాజిటివ్ మనకు కనిపిస్తుంది. తర్వాత ఏ జ్వరం అయినా కానీ మనకి ఇప్పుడు మలేరియా జ్వరం కూడా 5 to 7 days తర్వాతనే పాజిటివ్ చూపిస్తుంది మనకు టెస్ట్లో. మనం ముందే టెస్ట్ చేసుకొని ఏ మనకి డాక్టర్ సంబంధం లేకుండా మీరు మెడికల్ షాప్లో ఏదేదో గోళీలు వాడుకొని దానివల్ల మళ్ళీ 5 డేస్ తర్వాత జ్వరం తగ్గక అప్పుడు మలేరియా టెస్ట్ చేసి పాజిటివ్ వచ్చి తర్వాత విపరీతంగా అది బ్రెయిన్లోకి వెళ్ళటం, తర్వాత బ్రెయిన్ మలేరియా, సెరిబ్రల్ మలేరియా రావటం, దానివల్ల ప్రాణాంతకంగా కావటం కూడా జరుగుతుంది. ఇప్పుడు
థైరాయిడ్ కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎలాంటి ఎమర్జెన్సీ మెడిసిన్ వాడచ్చు ఇంటి దగ్గర?
ఇప్పుడు డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, గుండె జబ్బులు కానీ, థైరాయిడ్ కానీ వీళ్ళు ఎవరైనా పారాసిటమాల్ టాబ్లెట్ వరకు సేఫ్ అండి అందరికీ. ఎందుకంటే ఆ పారాసిటమాల్ టాబ్లెట్ వేసుకోవడం వల్ల జ్వరాన్ని మనం ఇమీడియట్ కంట్రోల్ చేయగలుగుతాం. ఆ జ్వరం కంట్రోల్ అయిన తర్వాత ఎందువల్ల ఈ జ్వరం వచ్చింది అది మనం ఇంట్లో 2 డేస్ వరకు వెయిట్ చేయొచ్చు జ్వరానికి. ఒకవేళ 2 డేస్ దాటి ఇంకా బాగా జ్వరం వస్తుందంటే ఖచ్చితంగా మనం దగ్గరలో ఉన్న రిజిస్టర్డ్ ప్రాక్టీషనర్ దగ్గరికి వెళ్ళి ఆ జ్వరానికి సంబంధించిన ఆ టెస్టులు పరీక్షలు చేయించుకొని అదే జ్వరం చూసుకొని, ఎందుకంటే మనకి ఆల్రెడీ మనకి బీపీ షుగర్ ఉంటుంది కాబట్టి ఈ జ్వరం వల్ల అవి కూడా ఒకవేళ ఎక్కువ తక్కువ అయ్యే అవకాశాలు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం దగ్గరలో ఉన్న డాక్టర్ని కలవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
ఇంకొకటి చిన్నపిల్లలు కూడా ఈ సీజనల్ వ్యాధులు చాలా ప్రాబల్య అవకాశం ఉంటాయి. చిన్నపిల్లలకు బాగా ఈ అస్తమా పేషెంట్ కూడా ఉంటారు చిన్నపిల్లలతో, వీళ్ళు ఎలాంటి మెడిసిన్ ఇంటి దగ్గర?
చిన్నపిల్లలు వచ్చేసి మనకి ఎక్కువ ఇప్పుడు వాతావరణం కూడా చల్లగా ఉంది కాబట్టి వాళ్ళకి తొందరగా ఆస్తమా అటాక్ అయ్యే అవకాశాలు ఉంటుంది. దానికి వచ్చేసి మనం వాళ్ళకి చిన్నపిల్లల ఆస్తమా ఒకవేళ ఉంటే డాక్టర్ సూచించిన మేరకు ఇన్హేలర్స్ ఉంటాయి, అవి వాడుకోవాలి. అట్లే మనము ఈ ఎట్లయినా వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి మనం కాచి చల్లార్చి నీటిని ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది వాళ్ళు. లేకపోతే ఏమైందంటే ఆస్తమా అంటే మనం ఏదైతే ఈ లోపల ట్యూబ్స్ ఉంటాయో అవన్నీ దగ్గరకు వచ్చి పిల్లల్లో శ్వాస ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా శ్వాస ఇబ్బంది అవుతుందంటే మాత్రాన్ని మనం ఖచ్చితంగా దగ్గరలో ఉన్న సెంటర్కి వాళ్ళు రిఫర్ చేయాల్సి ఉంటుంది.
అంటే ఈ వర్షాకాలంలో అంటే ఫుడ్ విషయంలోకి వస్తే వాటర్ కానీ ఫుడ్ కానీ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, వాటర్ ఎలాంటి కాచి చల్లార్చింది తాగాలని అంటారు. మరి అన్ని సందర్భాలలో ఇది ఎట్లా చూడొచ్చు?
అంటే మనకి ఇప్పుడు మన దగ్గర ఉన్న పరిస్థితిని బట్టి చూస్తే కాచి చల్లార్చి నీళ్ళు అనేది అందరికీ అవైలబుల్లో ఉంటుంది. చాలా సింపుల్, అది కాస్ట్లీ కూడా కాదు, ఖర్చు ఏం కాదు దానికి. కాచి చల్లార్చి నీళ్ళు తాగటం వల్ల ఏమవుతుందంటే మనకి బాడీలో ఉన్న కొన్ని రకాల వైరస్లు కూడా చనిపోవడం జరుగుతుంది. తర్వాత మనకి ఈ శ్వాస సంబంధ వ్యాధులు కూడా తగ్గిపోతాయి. తర్వాత మళ్ళీ మనకి కాచి చల్లార్చి నీళ్ళు ఒకటి, ఇంకోటి ఆహారం కూడా మనం వేడిగా ఉన్నప్పుడే తొందర తింటే మనకి ఏదైనా ఇంకేదైనా వైరస్లు ఉన్నా కానీ పోతాయి. తర్వాత మనకి కూడా కొంచెం తిన్న మంచి మంచిగా అనిపిస్తుంది ఆవిడ బాడీకి అట్లా.
Thank you sir. చూసారుగా సీజనల్ వ్యాధుల ప్రాబల్యం ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఇంటి దగ్గర ఎమర్జెన్సీ మెడికల్ అంటే 650 డోలో 650 పారాసిటమాల్ ఇలాంటి టాబ్లెట్లు వాడచ్చు అంటారు. ఇంతకు మించి అయితే ఎమర్జెన్సీ అయితే డాక్టర్లను సంప్రదించాలి. అది కూడా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాస్తేనే ఆ మెడిసిన్ వాడాలి. ఎందుకంటే ప్రస్తుత కాలంలో కొన్ని మెడిసిన్ ఎక్స్పైరీ మెడిసిన్ కూడా వాడుతున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఆ టాబ్లెట్లు డాక్టర్ రాసినవి వాటిని మనకు అవసరం ఉన్న గుండె జబ్బు ఉన్న వాళ్ళు కానీ, అస్తమా పేషెంట్లు కానీ, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఎప్పుడు కూడా వాళ్ళు రాసిన మెడిసిన్తో పాటు వాళ్ళ ఆహారపు అలవాట్లను కూడా మలుచుకుంటే ఎలాంటి ఇబ్బందులు తలెత్తాయని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. శ్రీనివాస్, local18, Karimnagar.